హే హాయ్ హలో నమస్తే అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఎట్లున్నారు అందరూ? సో ఇంకా మేమైతే మస్తున్నాం అనమాట. ఇక బతుకమ్మ అయితే స్టార్ట్ చేసినాం. చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే ప్రతి సంవత్సరం పెద్ద బతుకమ్మ వేరిస్తే నేనైతే చిన్న బతుకమ్మ వేరుస్తాను అనమాట. కొంచెం మా అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటాం. మా డాడ్ అయితే అస్సలు హెల్ప్ చేయడు, జస్ట్ చూడడానికి చూడడం మాత్రమే మా డాడీ పని అనమాట. మా అమ్మ అందుకనే తిడుతూ ఉంటుంది, సేమ్ మా అయ్య లెక్కనే మా అయ్య లెక్కనే అనేసి. ఎందుకంటే మా తాతయ్య కూడా అంతే అనమాట. మా అమ్మమ్మకి అస్సలు హెల్ప్ చేయకపోయేటోడు. ఇంకో పూలకనేసి ఇంకా నేను చెప్తా వినురి, మా పూలకనేసి మా తాతయ్య అయితే ప్రొద్దున అందరికన్నా ముందు 4:30కే లేచి అంత చిమ్మని చీకట్లో పోయేదనమాట. పోయి 9:30 10ంటికి అట్లా వచ్చేటోడు. అబ్బా ఇంకా మా తాత గింతసేపు పోయిండు, మస్తు పూలు పట్టుకొత్తాడు కావచ్చు, అబ్బా మేమైతే మంచిగా బతుకమ్మ వేసుకున్నాడే అనుకొని మా అమ్మ మా నాయన అనుకునేది. మా తాతయ్య చేతిలో కనీసం 2-3 పూలు కూడా అప్పుడు తంగేడు పూలు బాగా దొరికేవి, ఇప్పుడు ఎక్కడ తంగేడు పూలు దొరుకుతున్నాయండి. సో ఇంకా అట్లా తంగేడు పూలు అబ్బా మస్తు పట్టుకొత్తాను కావచ్చు అని మేము మస్తు అనుకునేది. కానీ మా తాతయ్య పిరికెట్ కూడా 4 గంటల 4 పూలు కూడా అది పట్టుకొచ్చేటోడు కాదనమాట. అల్లి పూలు అంటారు, మీకు తెలుసా? తామర పూలు లెక్కనే ఉంటాయి కానీ అవి తెల్లగా ఉంటాయి అన్నట్టు. అవో 2-3 పువ్వులు ఇంత ఏమంటారు ఇందాక చెప్పాను కదా ఆ పూలు తంగేడు పూలు, అవి అవో ఇన్ని ఇవ్వో ఇన్ని పట్టుకొని వచ్చేటోడు అనమాట. ఇంక వచ్చినాక మా అమ్మమ్మ పొట్టు పొట్టు తిట్టేది మా తాతయ్య. ఇంక అప్పుడు ఎప్పుడో పోయి అందరికన్నా ముందుగాల పోయి అందరికన్నా వెనకాల వచ్చినావు గివేనా నువ్వు తెచ్చేది అనేసి మస్తు తిట్టేది అనమాట. ఇప్పుడు మా అమ్మ డాడీ కూడా గట్లనే తిట్టుకుంటారు అనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే మా బతుకమ్మ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ నార్మల్గా ఫోటోకి చూడమ్మా చూడమ్మా అంటే నేను చూడమంటే అస్సలు చూస్తలేదు. మా డాడీ తిట్టింది అనుకో దెబ్బకి చూస్తుంది అనమాట. సో అట్లా ఉంటుంది. ఇంకా మా అమ్మ టామ్ అండ్ జెర్రీ లెక్క మామూలు కొట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అట్లా నవ్వుకుంటా మంచిగా ఎంజాయ్ చేసుకుంటాం. మేమైతే బతుకమ్మని వేసేసినాం. మా అమ్మ ఏమో పెద్ద బతుకమ్మ వేసేసింది, నేనేమో చిన్న బతుకమ్మ. మా డాడీ అయితే నా బిడ్డ బతుకమ్మ మంచిగా ఉంది మంచిగా ఉంది అని అంటుంటే మా అమ్మ జెలస్ ఫీల్ అవుతుంది అనమాట. కానీ రెండో బతుకమ్మలు మస్తు వచ్చినాయి ఈసారి మంచిగా. మేమైతే తంగేడు పువ్వు, ఏమంటారు బంతి పువ్వులు, సీతమ్మ జడ పువ్వు, గునుక పువ్వు ఇవన్నీ పెట్టినాం అనమాట. నెక్స్ట్ గోరింట పూలు, కట్ల పూలు దొరుకుతాయి కానీ మాకు ఇక్కడ ఈసారి కట్ల పూలు దొరకలేదనమాట. అసలు ఆ చెట్లే కనుమరుగైపోయినాయి, చాలా రేర్గా దొరుకుతున్నాయి కట్ల పూలు కూడా. అవి కూడా బతుకమ్మకి యూజ్ చేస్తారనమాట. ఇట్లా తీరొక్క పూలతోని ముద్దుగా మా ఇంటి బతుకమ్మలు అయితే ఇట్లా రెడీ అయిపోయినాయి. మీరు మీ బతుకమ్మలు ఎట్లా వేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్.